హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? పంటి నొప్పి వస్తేనే పంటి గురించి మనం పట్టించుకుంటూ ఉంటాం. మీలో ఎంతమంది ఒప్పుకుంటారు ఈ మాటని? నిజమే కదా. తెల్లవారు లేచింది మొదలు మన నోరు తినడానికి, మాట్లాడడానికి అలా పనిచేస్తూనే ఉంటుంది. మాట్లాడడం వల్ల పళ్ళు ఎందుకు ఇబ్బంది అనుకుంటున్నారా? అవునండి, మనం మాట్లాడేటప్పుడు వచ్చే వైబ్రేషన్ కూడా పళ్ల మీద పడుతుంది కదా. అలా పళ్ళు నిరంతరం పనిచేస్తూనే ఉన్నాయని చెప్పొచ్చు. మరి ఈ పళ్లను మనం ఎంత చక్కగా శుభ్రం చేసుకుంటున్నాము, ఎలా ప్రొటెక్ట్ చేసుకుంటున్నాము, పిప్పు పళ్ళు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాము అని గనక మనం ఆలోచిస్తే చాలా మంది దగ్గర సమాధానం ఉండదు. ఎందుకంటే కొంతమంది రోజుకి రెండుసార్లు బ్రష్ చేసుకుంటున్నాం కదా అని సరిపెట్టుకుంటారు. మరికొందరు అవును నిజమే, ఒక్కసారి నేను బ్రష్ చేసుకుంటున్నాం అంటారే తప్పించి పంటికి సంబంధించి కేర్ మేము ప్రత్యేకంగా తీసుకోవడం లేదు అని మాత్రం చెప్పడానికి ఎవరికీ ధైర్యం సరిపోదు. మరి ఈనాటి వీడియోలో పంటికి సంబంధించిన జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి అంటే పిప్పి పళ్లతో బాధపడుతున్న వాళ్ళు గాని, పళ్ళు బాగా గారపట్టి పసుపు కలర్లోకి మారిపోయి నలుగురిలోకి వెళ్లడానికి ఇబ్బంది పడేవాళ్లు గాని, తరచుగా నోటి దుర్వాసనతో ఇబ్బంది పడే వాళ్ళకి ఈనాటి వీడియోలో ఒక రెండు రెమెడీలు చెప్పబోతున్నాను. ఇవి గనక మీరు రెగ్యులర్ గా వాడితే మీరు ఇప్పటికే పంటి నొప్పితో బాధపడుతున్న నొప్పి తగ్గిపోతుంది. అలాగే గారపట్టిన పళ్ళు చాలా తెల్లగా క్లీన్ అయిపోతాయి, నోటి దుర్వాసన కూడా పోతుంది. ఇక్కడే ఇంకొక విషయం గుర్తుంచుకోండి, మీ పంటి నొప్పి సమస్య ఎంత తీవ్రంగా ఉందో మీకు మాత్రమే తెలుసు కాబట్టి మొదటగా మీరైతే డాక్టర్ని సంప్రదించండి. ఇప్పుడు మేము చెప్పే హోమ్ రెమెడీ వాడటం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు కాబట్టి వీటిని కూడా మీరు వాడుతూ డాక్టర్ చెప్పిన సలహా పాటిస్తే చాలా తొందరగా పంటి సంబంధిత సమస్యల నుంచి బయటపడొచ్చు. మరి ఆ డీటెయిల్స్ ని చూసే ముందు మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకి వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మా దగ్గర చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా, కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. మన శరీరంలోని అన్ని భాగాలు ఎంత ముఖ్యమో ప్రతిరోజు బ్రష్ చేసుకోవడం అంతే ముఖ్యం. నోటిని సరిగ్గా శుభ్రం చేసుకోకపోతే సమస్యలు వస్తాయి. దంతాలను శుభ్రం చేసుకోవడం, నోటిని శుభ్రం చేసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉండొచ్చు, లేకపోతే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. దీని కారణంగా కుహరం, దంతాల నష్టం, చిగుళ్ల ఇన్ఫెక్షన్, రక్తస్రావం వంటి సమస్యలు తలెత్తుతాయి. దీని కారణంగా నోటి ఆరోగ్యం మరింతగా దెబ్బతింటుంది. నోటి ఆరోగ్యం క్షీణించడం కూడా క్యాన్సర్కు దారితీస్తుందని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. చిగుళ్ల వ్యాధి తేలికపాటిదే కావచ్చు గాని దంతాల మధ్య పలకం పేరుకుపోవడం వల్ల సంభవిస్తుంది ఇది. కేవలం ఇది దంతాల సమస్యే కాదండి, చిగుళ్లకు ఈ వ్యాధి సోకి వాపు గురవుతాయి, రక్తస్రావం జరుగుతుంది. దీని కారణంగా పీరియాంటైటిస్ వ్యాధి కూడా వస్తుంది. చాలాసార్లు ప్రమాదంలో గాయం కారణంగా దంతాలు దెబ్బతింటూ ఉంటాయి. దీని కారణంగా కూడా ఈ నొప్పి అయితే వస్తూ ఉంటుంది. మనం ముందుగానే చెప్పుకున్నాం కదా, మీ సమస్య తీవ్రతను బట్టి మొదటగా వైద్యుడినైతే సంప్రదించండి. నోటిలోని బ్యాక్టీరియా చక్కెరలను ఆమ్లాలుగా మార్చినప్పుడు దంతాల ఉపరితలంపై దాడి చేస్తుంది. అంటే మనం ఎనామిల్ అంటాం కదా, మొదటగా అది దెబ్బతింటుంది. ఎనామిల్ అనేది మన పంటికి కవచంలా ఉంటుంది. ఆ కవచం పోయినప్పుడు పంటిలో రంధ్రాలు ఏర్పడతాయి. చికిత్స చేయకపోతే నొప్పి, ఇన్ఫెక్షన్ వస్తుంది. సరిగ్గా బ్రష్ చేయనప్పుడు లేదా నోటి పరిశుభ్రత సరిగా పాటించినప్పుడు బ్యాక్టీరియా పేరుకుపోయి చిగుళ్ల సమస్యలొస్తాయి. సో కారణాలేమైనా గాని మన ఆరోగ్యం మన నోటిలోనే ఉందని గుర్తుంచుకున్నప్పుడు మన నోటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకుంటాం. మరి ఈనాటి వీడియోలో నోటి దుర్వాసనను అరికట్టడంతో పాటు దంతాలను కూడా ఆరోగ్యంగా ఉంచుకోవడానికి, అలాగే పుచ్చిపోయిన పళ్లను కూడా బాగు చేసుకోవడానికి రెమెడీలు ప్రిపేర్ చేసుకుందాం. వీటి కోసం ముందుగా ఒక ఇంచు వరకు అల్లం తీసుకోండి. పై పొట్టు చెక్కేసి పక్కనుంచండి. అలాగే ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు కూడా తీసి పొట్టు ఒలిచేసి ఈ రెండింటినీ కూడా కిచెన్ రోల్లో వేసి మెత్తని పేస్ట్ లాగా దంచుకోవాలి. ఎందుకంటే వీటి నుంచి మనం జ్యూస్ కలెక్ట్ చేయబోతున్నాం కాబట్టి మెత్తగా దంచిన తర్వాత ఒక క్లాత్లో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా పిండండి. అల్లం వెల్లుల్లి రసం వస్తుంది. ఇలా కలెక్ట్ చేసుకున్న ఈ జ్యూస్ ని రెండు భాగాలుగా చేసుకోండి. కొంచెం ఒక బౌల్లో వేసుకోండి, మరికొంచెం మరొక బౌల్లో ఉంచండి. ఇప్పుడు ఈ అల్లం రసంలో చిటికెడు ఉప్పు వేయండి. ఉప్పు వేసి బాగా కలిపిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేయండి. మరొకసారి అంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాల నూనె వేసి అన్నింటినీ మరొకసారి బాగా కలపండి. ఇప్పుడు చివరగా మీరు రెగ్యులర్ గా ఏ పేస్ట్ అయితే వాడతారో ఆ పేస్ట్ ని కొద్దిగా ఇందులో యాడ్ చేయండి. అన్నింటినీ మరొకసారి బాగా కలపండి. దంత సమస్యలకు అల్లం వల్ల కలిగే ప్రయోజనాలు చాలా ఉన్నాయండి. ఇది పుచ్చిపళ్లను తగ్గిస్తుంది, ఎనామిల్ పొరని కాపాడుతుంది, చిగుళ్లను బలోపేతం చేయడంలో హెల్ప్ చేస్తుంది. అలాగే అల్లం యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాల కారణంగా పంటి నొప్పి తగ్గుతుంది. వెల్లుల్లి పంటి సమస్యలైన నొప్పి, వాపు మరియు ఇన్ఫెక్షన్లను తగ్గించడంలో సహాయపడుతుంది. ఎందుకంటే దానిలోని యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు పళ్లలోని బ్యాక్టీరియాలను చంపేస్తాయి. కొంతమంది పచ్చిగా నమిలి తింటారు. దీనివల్ల కూడా చాలా ప్రయోజనాలుంటాయి. వెల్లుల్లిలో ఉండే కొన్ని సమ్మేళనాలు సహజమైన నొప్పి నివారణగా పనిచేస్తాయి. అంతేకాదు వాపు తగ్గిపోతుంది, ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. అలాగే ఆవాల నూనె యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలుంటాయి కాబట్టి చిగుళ్ల వాపు తగ్గుతుంది, ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. ఆవాల నూనె యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలను కలిగి ఉంటుంది. నోటి దుర్వాసనకు కారణమయ్యే బ్యాక్టీరియాతో పోరాడడానికి సహాయపడుతుంది. ఆవాల నూనెతో నోటిని పుక్కిలించడం వల్ల నోటిలోని బ్యాక్టీరియా చచ్చిపోయి నోరు శుభ్రంగా ఉంటుంది. ఇప్పుడు ఒక బ్రష్ తీసుకుని మీరు ఎలా అయితే బ్రష్ చేస్తారో, ఎంత క్వాంటిటీ పేస్ట్ తీసుకుని బ్రష్ చేస్తారో అంత క్వాంటిటీ తీసుకుని మీ పళ్లను పైనుంచి కిందకి డైరెక్షన్ లో చక్కగా శుభ్రం చేసుకోవాలి. చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే పళ్లలో ఇరుక్కున్న ఆహార పదార్థాలు బయటికి రావడానికి వీలు లేకుండా బ్రష్ చేస్తారు. అంటే అడ్డుగా బ్రష్ చేస్తారు. అలా కాకుండా నిలువు డైరెక్షన్ లో కింద నుంచి పైకి, పైనుంచి కిందకి బ్రష్ చేయాలి. అప్పుడు నోరు బాగా శుభ్రమవుతుంది. ఈ రెమెడీతో పళ్ళు చక్కగా శుభ్రం చేసుకోండి. మీ పళ్ళు గారపట్టి ఉంటే ప్రతిరోజు చేయండి, లేదు అంటే వారంలో రెండు సార్లైనా చేయండి. రెగ్యులర్ గా ఇలా మీరు ప్రిపేర్ చేసుకుని వాడుతూ ఉంటే పంటి కలర్ తొందరగా చేంజ్ అయి వైట్ కలర్ లోకి వస్తుంది. ఇప్పుడు మనం పక్కనుంచుకున్న మరికొంత అల్లం వెల్లుల్లి రసం ఉంది కదా, దాంతో ఏం చేయాలో చూద్దాం. కొద్దిగా దూదిని తీసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసి ఈ రసంలో వేసేయండి. వేసిన తర్వాత ఈ దూదిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ఒక ప్లేట్లో ఉంచుకోండి. మీరు బ్రష్ చేసుకున్న తర్వాత మీకు ఎక్కడైతే పిప్పి పళ్ళు ఉన్నాయో, ఏ పన్నుకైతే పెయిన్ ఎక్కువగా ఉందో ఆ పన్ను మీద ఈ కాటన్ బాల్ ని ఉంచి నోటిని మూసేయండి. ఇలా మీరు ఒక పది నిమిషాల పాటు అయినా ఈ దూదిని ఉంచుకోగలిగితే పంటి నొప్పి చాలా తొందరగా తగ్గిపోతుంది. పంటిలో ఉండే బ్యాక్టీరియా చచ్చిపోతుంది. చాలా అంటే చాలా తొందరగా పెయిన్ రిలీఫ్ ఇస్తుందండి ఈ బాల్స్ ఇలా ప్రిపేర్ చేసుకుని గనక వాడితే. మరి చూశారు కదా, ఈ రెండింటిని ఇలా వాడి చూడండి. పంటి సంబంధిత సమస్యలు ఉండవు, నోటి దుర్వాసన పోతుంది, పళ్ళు చాలా బాగా క్లీన్ అవుతాయి, దంతాలు గట్టి పడతాయి, బ్యాక్టీరియా చచ్చిపోతుంది, చిగుళ్ల వాపు తగ్గుతుంది, చిగుళ్ల నుంచి రక్తస్రావం కూడా తగ్గిపోతుంది. టోటల్ గా మీ నోరంతా చాలా బాగా క్లీన్ అయిపోతుంది ఈ రెండింటి వల్ల. వీటి వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు కాబట్టి తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. వెల్లుల్లి వేశాం కదా, నోరు ఇంకా స్మెల్ వస్తుందేమో అనుకోకండి. ఒకవేళ మీకు అలా స్మెల్ వస్తే ఒక లవంగం నోట్లో వేసుకోండి, సరిపోతుంది. చాలా హీల్ చేసే రెమెడీ అండి, తప్పకుండా ట్రై చేయండి. ఎలాంటి మొండి నోటి సంబంధిత సమస్యలైనా సరే మీ నోటి ఆరోగ్యం చాలా బాగా చక్కబడుతుంది ఈ రెమెడీల వల్ల. తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.